రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం విద్య, వైద్యం, వ్యవసాయం. విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు అయితే తెలియజేయడం జరిగింది. అందరి సహకారంతో అన్ని రంగాల్లో తెలంగాణ అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుందని మంత్రులు వ్యాఖ్యానించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విద్య, వైద్యం, వ్యవసాయంపై మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ రెడ్డి, మనకి శ్రీధర్ బాబు గారు అయితే సమీక్షించారు. ఈ సందర్భంగా అధికారులు, మంత్రులు పలు సూచనలు అయితే చేశారన్నమాట. ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ఏంటంటే విద్యను అందించడం, వైద్యాన్ని అందించడం, వ్యవసాయం అని చెప్పేసి ఈ విషయంలో పూర్తి బాధ్యత కలెక్టర్లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయానికి పెద్దపీట వేసే దిశగా ప్రభుత్వ అడుగులు వేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కర్షకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో విత్తనాలు, ఎరువులు అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఒక్క గుంట కూడా బీడు భూమి లేకుండా సాగు చేయాలని చెప్పేసి ప్రజలకైతే తెలియజేశారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు అధికారులు వివరించాలని చెప్పేసి కూడా మంత్రి అయితే తెలియజేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు అంశాల మీద ఫోకస్ అయితే పెట్టామని, విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, రైతులకు సంబంధించి ఈ మూడు అంశాలు బేస్ చేసుకుని అన్ని పథకాలు కూడా రావడం అయితే జరుగుతుందని చెప్పేసి వీరైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.